అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో సన్న బూందీతో లడ్డూలు చేస్తున్నా. అలా అని మోతీచూర్ లడ్డూలు కాదు, కొంచెం ముదురు పాకం తీసి మామూలు లడ్డూలల్లే చేస్తున్నాను అనమాట. దసరా వస్తుంది కదా, చక్కగా దసరాకి చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. చక్కగా బూందీని అలా దూసుకోవాలి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. పిండిని అలా మీరు ఎంత తీసుకోవాలో అంత తీసుకుని ఇలా జల్లించుకోండి. అలా జల్లించుకుంటే పిండి మనం కలుపుకునేటప్పుడు ఎక్కువ ఉండలు కట్టకుండా చక్కగా పిండి కలిసిపోతుంది అనమాట. అందుకని పిండిని ఇలా జల్లించుకోండి. పిండిని నేను 3 గ్లాసులు పిండి తీసుకున్నాను. ఈ పిండి ఇలా జల్లించి పక్కన పెట్టుకుందాం. ముందు పెట్టినాక స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టి ఆయిల్ పోద్దాము. ఇప్పుడు పిండి జల్లేయటం అయిపోయింది, పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోస్తున్నా. ఇక్కడ నేను పామ్ ఆయిల్ పోస్తున్నాను. పామ్ ఆయిల్ అయితే లడ్డు బాగుంటుంది. సన్ఫ్లవర్ నూనె అయినా శనగ నూనె అయినా వద్దు. శనగ నూనె అయితేనేమో వాసన వస్తుంది, సన్ఫ్లవర్ అయితేనేమో మరిగే కొద్దీ ఆయిల్ వేరే రుచి వస్తుంది అనమాట. అందుకని నేను పోయట్లేదు సన్ఫ్లవర్ ఆయిల్. మీకు కావాలంటే పోసుకోండి గట్టిగా, లేదంటే ఊరుకోండి. ఇదైతే బాగుంటుంది, అందుకని నేను ఇక్కడ పామ్ ఆయిలే పోసాను. ఇప్పుడు ఇక పిండిని ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసి ఇలా కలుపుకోండి. ఇక్కడ ఈ పిండి కలపటానికి మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక 2 స్పూనులు తక్కువగా అలా 2 గ్లాసులు నీళ్ళు పెట్టినాయి. ఇక్కడ పిండి చూపిస్తున్నా చూడండి, అంత పలసగా పిండి కలుపుకోవాలి. ఎందుకంటే మనం సన్న బూందీ కదా దోస్తాంది, గట్టిగా కలిపితే గరిటె నుంచి బూందీ పడదనమాట, తొందరగా లావుగా పడుతుంది. మళ్ళీ అదే పలసగా ఉంటే సన్నగా పడుతుంది బూందీ. అందుకని పిండిని అలా కలుపుకోండి. రండి ఇప్పుడు ఆయిల్ కాగిందేమో చూద్దాము. కొంచెం అలా పిండేసి చూడండి, చక్కగా ఆయిల్ కాగిందనమాట. ఇప్పుడు ఇక్కడ బూందీ గరిటె చూపించా కదా, ఆ గరిటెని కడగండి. ప్రతిసారి మనం బూందీ దూసేటప్పుడు దూసినాక మళ్ళీ కడుక్కోవాలి, అదొకటి. ఇప్పుడు ఇక్కడ అలా ఎత్తుగా డబ్బా పెట్టండి, దాని మీద ఒక టవల్ వేయండి. వేసి ఇప్పుడు గరిటెని బాండీలోకి పెట్టి ఆ గరిటెలోకి మనం కలిపిన పిండేసి అలా గట్టిగా కొట్టండి. మెల్లగా కొడితే లావుగా పడతాయి మళ్ళీ. అందుకని గరిటెని లేపి డబ్బాకేసి కొడితే చక్కగా బూందీ ఇలా వస్తుందన్నమాట. ఇంకో మాట గుర్తుపెట్టుకోండి, డబ్బాలో ఏమన్నా బరువు పెట్టుకోండి, అంటే బియ్యం కానీ అలాంటివి పోసుకోండి. లేకపోతే ఏమన్నా కేజీ ప్యాకెట్లు 2-3 ఉంటే మనం సరుకులు తెచ్చుకుంటాం కదా, అవైనా పెట్టండి. అలా వేస్తే డబ్బా కదలకుండా ఉంటుంది. అందుకని అలా పెట్టి బూందీని ఇలా దూసుకోవాలి. చూడండి మళ్ళీ గరిటె కడిగాను.
కడిగి పిండి పోసి మళ్ళీ బూందీ దోస్తున్నా. చూడండి, అలా డబ్బా మీద పెట్టి గరిటిని లేపండి, కొంచెం బాగా లేపి కొట్టండి గట్టిగా. అలా కొడితే చక్కగా బూందీ వస్తుంది. చాలా బాగా వచ్చిందనమాట. నేను మెల్లగా కొట్టి కూడా చూపించాను. కొంచెం బూందీ తీసి ఒక వాయిలో కొట్టాను అనమాట. అలా అది లావుగా వచ్చింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో బూందీ, చాలా బాగా వచ్చింది కదా. ఇలా చక్కగా బూందీని దూసుకోండి. దూసుకున్నాక ఏమన్నా ఎక్కడన్నా కొన్ని అతుక్కుని పడతాయి, అలాంటి వాటిని అలా చితపండి. లేదా బాగా లావుగా వచ్చినాయి అనుకుంటే ఒక గుప్పుడు ఏరేసి మిక్సీ పట్టేసి కలిపేయండి. అది ఒక వాయి చెప్పా కదా నేను, ఒకసారి పిండిని అలా కొడితే, మెల్లిగా కొడితే అలా లావుగా పండి. అందుకని మెల్లగా కొట్టొద్దు, కొంచెం లేపి గట్టి కొడితే సన్న బూంది చాలా బాగా వస్తుంది అనమాట. చక్కగా ఉంటుంది, లడ్డూలు కూడా బాగా వస్తాయి. బూందీ అంతా చక్కగా ఉందన్నమాట. లావుగా ఉన్నాయన్నీ వేరేసాను, అలా చితిపేసాను వేరే. ఇక ఇప్పుడు పంచదార కొలుసుకుందాము. మందపాంటి గిన్నె ఒకటి తీసుకోండి. మనం 3 గ్లాసులు శనగపిండి తీసుకున్నాం కదా, 3 గ్లాసులకి మొత్తం 6 గ్లాసులు పంచదార అవసరం అవుతుంది. కాకపోతే ఇక్కడ నేను 5 గ్లాసులున్నరే తీసుకున్న, తీపి సరిపోతుందని. మీకు కావాలంటే 6 గ్లాసులు పోసుకోండి. అదొకటి. శనగపిండిని నిండా తీసుకుంటాం కదా, పంచదారని ఒక అంగుళం కిందకి తీసుకోండి, అప్పుడు చక్కగా తీపి సరిపోతుంది. మీరు పిండి నిండా తీసుకున్నట్టు పంచదార గ్లాస్ నిండా తీసుకుంటే తీపి ఎక్కువ అవుతుంది అనమాట. అందుకని ఇలా పంచదార తీసుకోండి. ఇప్పుడు పంచదార కొలిసినాక మనం పంచదార కొలిసిన గ్లాస్తోనే కొంచెం ఎలితిగా 2 గ్లాసులు నీళ్లు పోసాను. ఒక్కో గ్లాస్కి అరంగుళం తక్కువ నీళ్లు తీసుకుని అలా 2 గ్లాసులు నీళ్లు పోయండి. నీళ్లు పోసినాక స్టవ్ వెలిగించి పంచదార గిన్నెని స్టవ్ మీద పెట్టండి. పెట్టి చక్కగా పంచదార కరగనివ్వండి. అలా పైన నురుగల్లే వచ్చింది కదా, అలా ఆ నురుగంతా తీసేయండి. పంచదార ఎక్కువ నల్లగా ఉందంటే కనుక కొంచెం నిమ్మరసం పిండండి, లేదా కొంచెం పాలు పోసి ఆ నురుగు తీసేయండి, ఆ మురికల్లే ఉన్నదాన్ని. ఇదైతే పంచదార బాగుందనమాట, అందుకని ఆ నురుగే తీసాను. ఇప్పుడు ఈ పాకం చూద్దాం. చూడండి, పాకం అలా తీసుకోవాలి. అది తీగ పాకం కాదు, మనం 2 చేతులతో ఇలా అంటే జిగురుగా ఉంది కదా, ఆ పాకం తీస్తే చాలు. ఇప్పుడు ఇక పాకం వచ్చింది, బూందీ పోస్తున్నాను. పోసి చక్కగా కలపండి. కలిపి ఇలా మీకు లేత పాకం కావాలనుకుంటే ఒక 3 నిమిషాలు, ఇప్పుడు నేను వేసేటప్పుడు అది చక్కగా తెలుస్తుంది కదా మీకు పాకం, అప్పుడు కట్టేసేసుకోండి. నేనైతే ఇంకొంచెం పాకాన్ని ఉడకపెట్టి గట్టిగా లడ్డూలు చేస్తున్నాను అన్నా కదా, అందుకని నేను ఇంకొంచెం ఉడకపెడుతున్నాను. ఇక్కడ ఫుడ్ కలర్ వేసాను. మీకు కావాలంటే కనుక పసుపు వేసుకోండి దీని బదులు, లేదా అసలు ఏమీ వేయకపోయినా లడ్డూలు బాగుంటాయి. ఇలా లడ్డూలు చేసుకుంటే 15 నుంచి 20 రోజులు నిల్వ ఉంటాయి ఈ లడ్డూలు. అదే మోతీచూరు లడ్డూలు అయితే వారానికి మించి ఉండవు, 5-6 రోజులు లేదా వారం రోజులకు మించి ఉండవు, తర్వాత పులుపు వస్తాయి అన్నమాట. మోతీచూరు లడ్డు నేను తర్వాత చేస్తాను, ఇప్పుడైతే ఈ లడ్డూలు చేస్తున్నా. ఇప్పుడు పాకం వచ్చేసింది, అది స్టవ్ కట్టేసి మూత పెట్టి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 4 స్పూన్లు నెయ్యి వేసి జీడిపప్పు పుచ్చగింజలు వేయించుతున్నా. జీడిపప్పుని ఒక 20 తీసుకోండి, పుచ్చగింజలు నేను ఒక 3 స్పూన్లు తీసుకున్నా. మీకు కావాల్సిన ఇంకొంచెం కావాలన్నా వేసుకోండి, కాకపోతే ఇలా నేను వేసినవి చక్కగా సరిపోయినాయి. ఇలా దోరగా వేయించి ఇప్పుడు వీటిని స్టవ్ కట్టేసేయండి. కట్టేసి ఈ జీడిపప్పు పుచ్చగింజల్ని మనం ఇందాక కలిపి పెట్టిన పాకంలో పోద్దాము. వేయించటము అయిపోయింది, చక్కగా వేయించుకోండి. ఇప్పుడు ఇందాక పాకము బూందీ కలిపి పక్కన పెట్టాం కదా, వీటిని దాంట్లో పోసేయండి. పుచ్చగింజలు జీడిపప్పు పోసి ఒకసారి కలపండి. కలిపి మళ్ళీ మూత పెట్టండి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, వేడి మీద ఉంది కదా, మూత పెడుతున్నాం కదా, దానికి ఆవిరెల్లే వస్తుంది. ఆ నీళ్ళన్నీ వంపేసేయండి. వంపేసి ఒకసారి క్లాత్తో తుడిచి మళ్ళీ పెట్టండి, ఎందుకంటే అది దాంట్లో పడకుండా ఉంటాయి ఆ నీళ్లు బూందీలో, అందుకని ఆ పాకంలో పడకుండా ఉంటాయని అలా చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు పక్కన పెడుతున్నా. గుర్తుపెట్టుకోండి, 2 మాట మూత తీసి తుడిచి పెట్టండి. ఇప్పుడు 20 నిమిషాల తర్వాత మూత తీసాను. ఒకసారి ఆ పాకాన్నంతా కలిసేటట్టు ఆ బూందీని కలపండి. కలిపి కొంచెం ఒక 10 లడ్డూలు అయ్యేటట్టు కొద్దిగా తీసి పక్కన పెట్టుకోండి. కతిమాదంతా పక్కకి వెనక్కి పెట్టి అలా కొంచెం అట్ల కాడతో ఒత్తి పెట్టండి. అలా ఒత్తి పెట్టి ఇలా కొంచెం తీసుకోండి. తీసుకుని దీన్ని ఆరే వరకు కలపండి. కలిపి మధ్యలో ఒకసారి లడ్డూకి వస్తుందేమో చూసుకోండి. విడిలిపోతుంది అనుకోండి, మళ్ళీ కొంచెం తిప్పి అప్పుడు లడ్డు చూసుకోండి. ఇక్కడ ఇప్పుడు ఆరిపోయిందనమాట, చక్కగా లడ్డూకి వస్తుంది. లడ్డూలన్నీ ఇలా చేసి పెట్టుకోండి, చక్కగా నిలవ ఉంటాయి. ఇలా చక్కగా ఈ పాకం తీసుకుంటే తొందరగా పాకం ఆరిపోదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా తేలిగ్గా లడ్డూలు ఇలా చుట్టుకోవచ్చు అనమాట. చూడండి, బూందీ చూడటానికి ఎంత బాగుందో కదా, అంతే రుచిగా కూడా ఉంది. ఇలా ఈ దసరా పండగకి దీపావళి వస్తుంది, ఏ సందర్భమైనా సరే పిల్లలకి తినాలనిపించినా, మన ఇంటికి ఎవరన్నా వస్తున్నా, సిటీల్లో అయితే చిన్న చిన్నగా పార్టీలు చేసుకుంటారు కదా, అలా అయినా సరే ఇలా చక్కగా లడ్డూలు తేలిగ్గా తొందరగా చేసుకోవచ్చు. చేసి చూడండి. ఇదే పద్ధతిలో లావు బూందీ దూసుకునైనా చుట్టుకోవచ్చు. ఆ వీడియో కూడా తర్వాత చేస్తాను, సంక్రాంతికి చేస్తా వీడియోని. ఇప్పుడు మన ఛానల్లో బెల్లంతో చేసిన లడ్డూలు కూడా ఉంది వీడియో, చూడండి అది. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా లడ్డూలు. ఇవి ఏరే వాళ్ళకి ఇయటం కోసమని నేను మోతీచూర్ లడ్డు పాకం తీయకుండా ఇలా కొంచెం ముదురు పాకం తీసి ఈ లడ్డూలు ఏరే వాళ్ళకి ఇచ్చాను అనమాట.
నచ్చిందా వీడియో? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.